వముసద్దిఖన్ లిమా బైన యదయ్య మినత్ తౌరాత్ వఉహిల్ల లకుం బఅదల్లజీ హుర్రిమ అలైకుం వజిఅతుకుం బిఆయతిన్ మిన్ రబ్బికుం ఫత్తకుల్లాహ వఅతీఊన్. నేను తౌరాత్ గ్రంథాన్ని ధృవీకరిస్తున్నాను మరియు అందులో హరాం చేయబడ్డ కొన్ని విషయాలను హలాల్ చేస్తున్నాను. అలాగే అల్లా యొక్క నిదర్శనాలతో మీ దగ్గరకు వచ్చాను. అల్లాకు భయభక్తులు చూపించండి, నాకు విధేయత చూపించండి అని ఈసా అలైహిస్సలాం గారు తెలియచేశారు. అయితే ఈసా అలైహిస్సలాం గారు ప్రవక్త అయిన తర్వాత ఆయనకి ఒక పుస్తకం ఇవ్వటం జరిగింది, అల్ కితాబ్. ఆయనకి సమాచారము, సందేశము మా తరపు నుంచి ఆయన కోసం పంపించడం జరిగింది. వయుఅల్లిముహుముల్ కితాబ వల్ హిక్మ, ఆయనకి వివేకం కూడా ప్రసాదించటం జరిగింది. వివేకము ఏది ఎప్పుడు ఎలా చేయాలి, దానికి ఏది సరైన సమయము, ఈ మొత్తం కూడా ఆయనకి ప్రసాదించటం జరిగింది. వత్తౌరాత వల్ ఇంజీల్, తౌరాత్ గ్రంథాన్ని యొక్క జ్ఞానము, ఇంజీల్ యొక్క జ్ఞానం కూడా ఆయనకు ప్రసాదించటం జరిగింది అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియచేశాడు. మరి మూసా అలైహిస్సలాం గారు తౌరాత్ని ధృవీకరిస్తున్నారు. ఇంజీల్ ఆయన గ్రంథము, ఆయన కంటే ముందు మూసా అలైహిస్సలాం గారు ఉన్నారు. ఆయన ధృవీకరించటము, ఆయన ఒక ప్రవక్త, ఆయనకి ఇవ్వబడిన తౌరాతు గ్రంథము అల్లాహ్ యొక్క గ్రంథం అని ధృవీకరించటము. జనాలు మూసా అలైహిస్సలాం గారిని తిరస్కరించిన వాళ్ళు కూడా ఉన్నారు, ఈసా అలైహిస్సలాం గారిని కూడా తిరస్కరించిన వాళ్ళు ఉన్నారు. మరియు ప్రతి ప్రవక్త కూడా తమ కంటే ముందు వచ్చిన ప్రవక్తలను ధృవీకరిస్తారు. అవును నిజమే, వీళ్ళు కూడా ప్రవక్తలే, వీళ్ళ దగ్గర కూడా అల్లాహ్ యొక్క గ్రంథాలు వచ్చాయి, మరి వాళ్ళ గ్రంథాల్లో ఈ మాట ఇలా, ఈ మాట ఇలా అని వివరిస్తూ ఉంటారు. ఉహిల్ల లకుం బఅదల్లదీ హుర్రిమ అలైకుం, వారు ఏదైతే చెబుతారో అందులో కొన్ని హలాల్ హరాం అన్న విషయాలలో మార్పు చేర్పులు కనిపిస్తూ ఉంటాయి. ఒక హలాల్ హరామేమో అల్లాకు సంబంధించినటువంటిది, ఇంకొక హలాల్ హరాం ప్రపంచానికి సంబంధించినటువంటిది. అల్లాకు సంబంధించిన విషయాలలో షిరిక్ ఇది సంపూర్ణంగా హరాం, ఇది చేసినట్లయితే అలాగే మరణించినట్లయితే వారికి క్షమాపణ లేదు. ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన జాలిక లిమన్ యషా. షిరిక్ తప్పించి ఇంకేదన్నా పాపము ఉంది, దానిని అల్లా క్షమించాలని అనుకున్నాడు, క్షమిస్తే క్షమిస్తాడు, లేకపోతే లేదు. కానీ షిరిక్ అస్సలు క్షమించడు అని తెలియచేశాడు. ఇది సంపూర్ణమైనటువంటి హరాం. ఇంకొక హరాం పనులున్నాయి. కొన్ని ప్రాంతాల్లో కొన్ని ప్రవక్తల దగ్గర అది హలాల్, ఇంకొంతమంది ప్రవక్తల దగ్గర అది హరాం. మూసా అలైహిస్సలాం గారి యొక్క షరియత్లో శనివారము చేపలు పట్టడం నిషేధము. దానిని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తీసేశారు. మనం శనివారమైనా ఏ రోజైనా కూడా చేపలు పట్టుకోవచ్చు. ఈసా అలైహిస్సలాం గారు కూడా అదే చేశారు. అలాగే ఇంకొన్ని విషయాలను మూసా అలైహిస్సలాం గారి కాలంలో హరాం అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలోను ఈసా అలైహిస్సలాం గారి యొక్క కాలంలోనూ హలాల్గా పరిగణించటం జరిగింది. అంటే ప్రవక్తలు తమ దగ్గర ఏది షరియత్ వస్తుందో అందులో హలాల్ హరాం చేసే అర్హత, అవకాశము, అవసరము అల్లా వారికి కల్పిస్తూ ఉంటాడు. ఇందులో ఎలాంటి అభ్యంతరం అంటూ లేనే లేదు. అయితే ముస్లింలలో మున్కిరీనె హదీస్ అని ఒక బ్యాచ్ ఉంది. హదీసులను తిరస్కరిస్తారు. హదీసులే లేవు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క హదీసులు లేవు అని చెబుతూ ఉంటారు. మరియు ఖురాన్ గ్రంథంలో ఏదైతే తౌరాత్ అని చెప్పడం జరిగిందో, మూసా అలైహిస్సలాం గారికి ఇవ్వబడిన తౌరాత్ కూడా ఈ ఖురానే, ఈసా అలైహిస్సలాం గారికి ఇవ్వబడిన ఇంజీల్ కూడా ఈ ఖురానే, అలాగే అల్ కితాబ్ అంటే కూడా ఇదే ఖురాను. ఈ విధంగా చెప్పుకుంటూ వస్తారు. ఇస్లాంలో ఫిర్కాలు అనేవి ఇవి చాలా దారుణమైనటువంటివి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, నా ఉమ్మత్ 73 వర్గాలుగా చీలిపోతుంది, అందులో ఒకే ఒక్క వర్గం స్వర్గానికి చేరుకుంటుంది అని అన్నారు. ప్రవక్త గారు మాకు ఆ స్వర్గంలో చేరే వర్గం కావాలి, అదే వర్గము అని సహాబాలు అడిగినప్పుడు మా అన అలైహి వాస్హాబీ అని తెలియచేశారు. నేను దేనిపై అయితే ఉన్నానో, నా సహచరులు దేనిపై అయితే ఉన్నారో అదే ఇస్లాం ధర్మము, అదే స్వర్గానికి చేర్చే మార్గము, అదే స్వర్గానికి చేర్చే ఫిర్కా అని తెలియచేశారు. ఫిర్కాలు 100 కనిపించవచ్చు, ఇంకొక 1000 కనిపించినా అభ్యంతరం లేదు. మన ఆచరణ, మన పద్ధతులు, మన సిద్ధాంతాలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించినవి, మనం సహాబాలలాగా జీవిస్తున్నాము, సరిపోతుంది, ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. ఇందులో నుండి ఎవరెవరైతే వేరవుతున్నారో వాళ్ళు ఫిర్కాలుగాను జమాతులుగాను మారిపోతున్నారు. ఫిర్కాలు దారుణము, జమాతులు అవసరము. ఫిర్కాలు దారుణము, వాటి జోలికి మనం వెళ్ళకూడదు, అలా చీలకూడదు. జమాతులు అవసరము. జమాతు కనుక లేకపోతే ఒక మనిషికి సంపూర్ణ పరిచయం అనేది ఉండదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గర ఎంతోమంది విద్య నేర్చుకున్నారు, ఎంతోమంది ఖురాను హదీసు చదువుకొని ఇంకొక సమాజం దగ్గరికి వెళ్ళి నేర్పించారు, ఇంకొక మనుషుల దగ్గరికి వెళ్ళి నేర్పించారు. వీళ్ళందరూ కూడా సహాబాలు. వీళ్లలో అలీ రజిల్లాహు తాలాను గారిని కొంతమంది అభిమానించారు. ఆ అభిమానంలో ఖిలాఫత్ అన్న పదవి కానీ, అధికారం కానీ, లేదా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క వారసత్వం కానీ అలీ రజిల్లాహు తాలాను గారికి రావాలి అని కొంతమంది కోరుకున్నారు. మంచిది, ఈ కోరికలో ఎలాంటి అభ్యంతరం లేదు. మనుషులన్న తర్వాత ఒకళ్ళ మీద ఒకళ్ళకి అభిమానం ఉంటుంది. కొంతమంది అబూబకర్ రజిల్లాహు తఆలా గారిని ఇష్టపడితే ఇంకొంతమంది ఉమర్ రజిల్లాహు తఆలా గారిని ఇష్టపడతారు, సహజమే. కానీ ఈ అలీ రజిల్లాహు తఆలా గారి యొక్క అభిమానము ఎలాంటిదంటే, లేదు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కాదు, అలీ రజిల్లాహు తఆలా గారు అని చెప్పే బ్యాచ్ ఒకటి తయారైంది. దానినే షియా అని చెప్పడం జరిగింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సహాబాలందరిలోకెల్లా అలీ రజిల్లాహు తఆలా గారే ప్రవక్త, అలీ రజిల్లాహు తఆలా గారే అల్లాహ్ యొక్క కుమారుడేమో అలీ రజియల్లాహు తఆలా గారు నేరుగా అల్లాహ్ ఏమో మనిషి రూపంలో వచ్చారేమో అని భావించే ఒక సమాజం కనిపించింది. దానిని షియా అని చెప్పడం జరుగుతుంది. మరెవరైతే ఆ నమ్మకాన్ని తిరస్కరించారో వాళ్ళకి పేరు పెట్టినా పెట్టకపోయినా అది కూడా ఒక గ్రూపు లాగా పెద్దగా కనిపిస్తుంది కాబట్టి దానిని అహ్లే సున్నత్ వల్ జమాత్, ఇంత పెద్ద పేరు చెప్పలేక సున్నీ అనేశారు. అహ్లే సున్నత్ వల్ జమాత్ ఎవరైతే అలీ రజియల్లాహు తఆలా గారిని దేవుడు అని చెప్పరో, అలీ రజియల్లాహు తఆలా గారిని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి లాగా ప్రవక్త అని చెప్పరో, అలీ రజియల్లాహు తఆలా గారి యొక్క అభిమానంలో ఆయన అల్లాహ్ కుమారుడని భావించారో వాళ్ళు అహ్లే సున్నత్ వల్ జమాత్ కింద పరిగణించబడతారు. వాళ్ళకి చిన్న పేరుగా సున్నీ అని చెప్పడం జరుగుతుంది. అంతటితో సరిపోయిందా? సరిపోలేదు. ఈ సున్నీలో కూడా చదువుకునే విషయంలో ఏదన్నా ప్రాంతంలో ఒక మనిషి నేర్పించారు, ఇంకా ఆయన నేర్పిస్తే చాలు, ఇంకెవ్వరు నేర్పించినా ఇంకా చల్లదు అన్న మాటలు చెప్పేవాళ్ళు తయారయ్యారు. ఈ బ్యాచ్ని వేరు చేయటం జరిగింది. కొంతమందిని హనఫీ, షాఫీ, మాలికి, హంబలి ఇలా వేరు చేయటం జరిగింది. ఎందుకు వేరు చేయటం జరిగింది? వీళ్ళేమన్నారు, ఈ ప్రాంతంలో చదువుకుంటేనే చదువుకున్నట్టు, ఈ ప్రాంతం వదిలేసి ఇంకొక ప్రాంతంలో చదువుకుంటే, కూఫా మనుషులు కనుక మదీనాలో చదువుకుంటే కుదరదు, మదీనా మనుషులు బాగ్దాద్లో చదువుకుంటే కుదరదు. ఈ విధంగా చెప్పే బ్యాచ్ ఒకటి తయారైంది. వీళ్ళని పేరు పెట్టాల్సి వచ్చింది. అలా పెట్టకపోతే ఏమవుతుంది? ఎక్కడైనా చదువుకోవచ్చు, నేర్చుకోవచ్చు అన్న మనుషులు అరుదైపోతారు, కరువు అయిపోతారు. కాబట్టి కాదు కాదు, అందరి దగ్గర నేర్చుకోవాలి, అందరినీ గౌరవించాలి. వసతులు లేని సమయము, పుస్తకాలు లేని సమయం, ప్రయాణాలకి అవకాశాలు లేని సమయము, ఆ రోజుల్లో కష్టాన్ని మనం ఈరోజు ప్రశ్నించకూడదు. వాళ్ళ పొరపాట్లని అల్లా సంపూర్ణంగా క్షమిస్తాడు, ఒక పుణ్యం కూడా ఇస్తాడు. మనం తప్పు అలాంటివి చేయకూడదు. మన దగ్గర ఖురాన్ hadees యొక్క జ్ఞానం ఉంది కాబట్టి మనం ఇప్పుడు ఒక పేరు పెట్టుకున్నాము, అంతా చదవాలి, అందరి దగ్గర నేర్చుకోవాలి, ఖురాన్ హదీసు ప్రకారం ఆచరించాలి. దీని ప్రకారంగా మనం అహ్లుల్ hadees అని చెప్పుకోగలుగుతున్నాము. ఈ అహ్లుల్ hadees ఏమిటి? ఖురాన్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించినట్లు, హదీసులు ప్రవక్త యొక్క సహాబాలు అనుసరించినట్లు మనం ఆచరిస్తున్నాము, అనుసరిస్తున్నాము. ఇదే ఇస్లాం ధర్మం అని చెప్పుకోగలుగుతున్నాము. ఇందులో ప్రవక్త గారు చెప్పారు అని నిరూపణ అయితే కళ్ళు మూసుకొని ఆచరించాలి. లేదు ప్రవక్త గారి మాటలు ఇవి కావు అని తెలిస్తే కళ్ళు మూసుకొని వెంటనే వదిలేసేయాలి. ఆలోచిద్దాము, చూద్దాము, ఇవన్నీ కూడా కుఫుర్ షిరిక్కి దగ్గర చేసే మాటలు. కాబట్టి ప్రవక్తలు ఒకప్పుడు ఉన్నటువంటి విషయాలను ఇంకొక సమయంలో నిషేధం చేస్తారు. ఒకప్పుడు హరాం అన్న మాటలు ఇప్పుడు హలాల్ కూడా చేస్తారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా మూసా అలైహిస్సలాం గారి యొక్క కాలంలో ఒకేసారి ఇద్దరు అక్కా చెల్లెలని వివాహం చేసుకోవచ్చు అని ఉండేది.
ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వచ్చేయమన్నారు, లేదు ఇది హరాం, ఇస్లాంలో నిషేధము, ఒకేసారి ఇద్దరు అక్క చెల్లెళ్ళు కానీ రక్త సంబంధం దగ్గరగా ఉన్న వాళ్ళని కానీ వివాహం చేసుకోవటానికి ఏమాత్రం లేనే లేదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి ఇస్లాం ధర్మము ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తీసుకొచ్చినటువంటిది. ఇందులో ప్రవక్త గారి మాటలు ఏమీ లేవు, హదీసులో లేవు అంటే ఇది ఒక ఫిర్కా. ఈ ఫిర్కా దారుణమైనటువంటిది, ఇందులో చేరకూడదు. ఇది ఎలాంటిదంటే ఉత్తరాలు ఇచ్చేవాళ్ళు పోస్ట్ మ్యాన్లు మన ఇంటికి వచ్చారు, ఒక ఉత్తరం పడేసి వెళ్ళిపోయారు, ఒక పుస్తకం ఇచ్చేసి వెళ్ళిపోయారు, ఒక పార్సెల్ ఇచ్చేసి అంతే వెళ్ళిపోయారు. అందులో ఏముంది, అందులో వివరాలు అంటే ఏమి వాళ్ళకి తెలియదు, మనం తెరిచి చూసేదాకా మాకు కూడా తెలియదు. ఇలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కాదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక ప్రవక్త, సందేశహరులు, మన దాకా వచ్చారు, ఖురాన్ చదివారు, చదివి వినిపించారు, వినిపించి మనం ఏం అర్థం చేసుకోవాలో తెలియచేశారు. ఈ తెలియచేసుకునే విధానము ఈ హదీసు గ్రంథము. ఒక తయమ్ముం ఉంది అని ఖురాన్లో ఉంది. తయమ్ముం ఏమిటనేది పూర్తి చరిత్రలో ఎవ్వరికీ తెలియదు. ఈ పదం కూడా అరబీలో ఎక్కడా లేనే లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖురాన్లో చెప్పిన తర్వాత హదీసులో వివరిస్తే గాని ఇది తయమ్ముం అనేది ఎవ్వరికీ తెలియదు. మరి ఈరోజు ముస్లింలలో ఉన్నటువంటి ఈ మున్కిరీన హదీసులు, దారుణమైనటువంటి జమాతు, వాళ్ళు ఏం అర్థాలు మారుస్తున్నారో తెలియదు, ఏం తర్జుమాలు చేస్తున్నారో తెలీదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఒక ఉత్తరాలు ఇచ్చేవాళ్లుగా మార్చేశారు. కాదు, ప్రవక్త గారు సందేశహరులు, ఒక తండ్రి స్థానంలో ఏం నేర్పించాలో అంతా నేర్పించారు. సహాబాలుని యూదులు వెక్కిరించేవాళ్ళు. ఏంది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మిమ్మల్ని చిన్న చిన్న విషయాలు, మూత్రం ఎలా పోయాలి, 1 2 ఎలా చేయాలి, ఇవి కూడా నేర్పిస్తున్నారని వెక్కిరించేవాళ్ళు. సహాబాలు అన్నారు, అవును, మాకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తండ్రి స్థానంలో ఉండి ప్రతి చిన్న విషయాన్ని నేర్పించారు, ఏ చిన్న విషయాన్ని కూడా వదిలిపెట్టకుండా నేర్పించారు అని గర్వంగా చెప్పారు. మనకు కూడా ఆ గర్వం ఉండాలి. ఖురాను హదీసు చదవాలి, చదివి నేర్చుకోవాలి. మనకంటే ముందు ఏవైతే కథలు ఉన్నాయో వాటిని ధృవీకరించాలి అని ఖురాన్ హదీసు ద్వారా గుర్తు చేసుకోవటం జరుగుతుంది.